ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనము క్రీస్తు ప్రభు యొక్క మోక్షారోహణము గురించి తెలుసుకుంటూ ఉన్నాం. క్రీస్తు ప్రభు పునరుత్థానమైన పిదప 40వ దినాన్ని క్రీస్తు ప్రభు యొక్క మోక్షారోహణ పండుగగా యావత్ కథోలిక సంఘము కొనియాడుతూ ఉన్నది. ఈ క్రీస్తు ప్రభు యొక్క మోక్షారోహణ పండుగ దినాన ప్రభు మనకు ఇస్తున్నటువంటి పనేమిటి, ఇస్తున్నటువంటి బాధ్యత ఏమిటి, లేదా మనం నెరవేర్చవలసినటువంటి కార్యం ఏమిటి అనే దాని గురించి కొద్దిసేపు ధ్యానించుకుందాం. మనం చదివినటువంటి యొక్క మూడు పఠనాల ద్వారా క్రీస్తు ప్రభువు మనకు మూడు ప్రశస్తమైనటువంటి బాధ్యతలను అప్పజెప్తూ ఉన్నాడు. ఈ మూడు ప్రశస్తమైనటువంటి బాధ్యతలు ఏమిటి అని ఒకసారి మనం ధ్యానించుకున్నట్లయితే, మొట్టమొదటిగా ఆయనకు నిన్ను సాక్షిగా ఉండమని చెప్పి కోరుతూ ఉన్నాడు. రెండవదిగా ఆయన గురించి బోధించమని, ప్రకటించమని ఆదేశిస్తూ ఉన్నాడు. మూడవదిగా ఆయనతోటి పాటు నిన్ను కూడా ఆరోహణం అవ్వమని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మూడు విషయాల గురించి ఈనాడు మనము కొద్దిసేపు ధ్యానించుకుందాం. మొట్టమొదటిది, క్రీస్తు ప్రభువులకు మనమందరము కూడా సాక్షులుగా ఉండటం. ఏ విధంగా మనం సాక్షులుగా ఉండాలి, బైబిల్ యొక్క ఆధారాలు ఏమిటి, కొంతమంది వ్యక్తుల యొక్క జీవిత గాథలను స్మరించుకుంటూ మనము కూడా మన రక్షకుడు, మన ప్రభువు మనలను నిత్యము కాచి కాపాడి సంరక్షించేటువంటి ఆ ప్రభువునకు మనము ఏ విధంగా సాక్షిగా జీవించగలమో కొద్దిసేపు ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా ఆలోచించినట్లయితే ఇది ప్రభు యొక్క ఆజ్ఞ, సాక్షిగా జీవించమని చెప్పి దేవుని యొక్క వాక్యము నిన్ను నన్ను మనలందరినీ కూడా కోరుతూ ఉన్నది. అపోస్తుల చర్యలు 1వ అధ్యాయము 8వ వాక్యాన్ని మనం చదువుకున్నట్లయితే, అయినను పవిత్ర ఆత్మ మీ పైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుదురు, కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ సీమలయందు అంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉండవలెను అనెను. ఆ ప్రభు మనలను ఈ యొక్క వాక్యం ద్వారా ఏమని కోరుతూ ఉన్నాడంటే, ఆయనకు సాక్షులై ఉండమని చెప్తూ ఉన్నాడు. అలనాడు ఆయన యొక్క శిష్యులకు ఇచ్చినటువంటి ఆదేశం ఇది. ఈనాడు మనమందరము కూడా ఆ ప్రభువు పేరిట జ్ఞానస్నానం పొందుకుని ఉన్నాం, బప్తిస్మము స్వీకరించి ఉన్నాము. క్రీస్తు ప్రభు యొక్క రక్షణ భాగ్యాన్ని మనం అందరము కూడా అనుభవిస్తూ ఉన్నాం. ఆ రక్షణ భాగ్యాన్ని అనుభవిస్తున్నటువంటి మనం అందరము కూడా ఆ ప్రభు అయినటువంటి క్రీస్తు, మన రక్షకుడైనటువంటి క్రీస్తు నాకు మనం ఏమి విధంగా ఉండాలి? సాక్షులుగా జీవించాలి.
అలనాడు ఆయన యొక్క శిష్యులు ఆయనను ఆలకించారు, ఆయనతో జీవించారు, ఆయనతో నడిచారు, ఆయనతో మాట్లాడారు. ఆయన చేసినటువంటి అద్భుత కార్యములను వారు ప్రత్యక్షంగా చవిచూచారు. కానీ ప్రభు అంటున్నాడు, చూడక విశ్వసించు వారు ధన్యులు అని చెప్పేసి అన్నాడు. మనము ఆయనను ప్రత్యక్షంగా చూడలేదేమో, కానీ మన యొక్క వ్యక్తిగత జీవితాలలో కూడా మనము మన రక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభువు మన యందు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి అద్భుత కార్యాలను మనం చవిచూస్తూ ఉన్నాం. నీకు సంతోషాన్ని ఇస్తున్నాడు, ఆనందాన్ని ఇస్తున్నాడు, ఆరోగ్యాన్ని ఇస్తూ ఉన్నాడు, కృపను అందిస్తూ ఉన్నాడు, బిడ్డలను ప్రసాదిస్తూ ఉన్నాడు, నీకు ఒక ఇంటిని వసగుతూ ఉన్నాడు, నీకు బంధువులను వసగుతూ ఉన్నాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఆ ప్రభు నీ యొక్క వ్యక్తిగత జీవితంలో చేస్తున్నటువంటి కార్యాలు అమోఘము, అద్భుతం. అటువంటి ఆ కార్యాలను వ్యక్తిగతంగా అనుభవిస్తున్నటువంటి నీవు, ఆస్వాదిస్తున్నటువంటి నీవు ఆ ప్రభువునకు సాక్షిగా ఉండాలి, ఉండి తీరాలి. అది కష్టమైన, భారమైన, బరువైన, ఇబ్బంది అయినా నీవు ఆ ప్రభువునకు సాక్షిగా జీవించవలసిందే. మనందరికీ తెలుసు, కొన్ని రోజుల క్రితము మనమందరము కూడా మనకొచ్చినటువంటి వాట్సాప్ మెసేజ్లతో చూసి ఉన్నాం. మణిపూర్లో జరిగినటువంటి అఘాయిత్యాలు, కాల్చబడినటువంటి దేవాలయాలు లేదా చర్చెస్, మరియు వధించబడినటువంటి దేహాలు, మరియు వివస్త్రులను చేసినటువంటి స్త్రీలు, అనేకమైనటువంటి సన్నివేశాలు మనం చూసాం. అయినప్పటికీ అక్కడ ప్రజలు వారు విశ్వసించినటువంటి విశ్వాసమునకు, నమ్ముకున్నటువంటి క్రీస్తు ప్రభునకు వారందరూ కూడా సాక్షులుగా జీవించారు. ప్రియ సహోదరి సహోదరులు, బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మొట్టమొదటిగా స్టీఫెను గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఆయన శిష్యుల్లో ఒకడు కాదు, ఆయన శిష్యుల చేత ఎంపికబడినటువంటి మరొక వ్యక్తి. అటువంటి ఈ వ్యక్తి ప్రభువు గురించి బోధించడం ప్రారంభించాడు, ప్రభు యొక్క ఉనికిని చాటడం ప్రారంభించాడు, ప్రభు యొక్క గొప్పతనమును నలుగురికి కూడా ప్రవచించడం ప్రారంభించాడు. అక్కడ ఉన్నటువంటి యూదులు ఈ వ్యక్తిని ఈ విధంగా వదిలివేస్తే నాటికైనా సరే మనలందరినీ కూడా ఆయన విశ్వసించేటువంటి వానిగా ఏర్పరుస్తాడేమో, మారుస్తాడేమో అనేటువంటి భయంతో ఆయనపై రాళ్ళు రువ్వి, బాణాలు విసిరి, ఆయనను చెట్టుకు కట్టివేసి ఆయన్ను చంపేస్తూ ఉన్నారు. అక్కడ వరకు కూడా స్టీఫెను ఎంతో చిరునవ్వుతో ఆయన నమ్ముకున్నటువంటి క్రీస్తునకు సాక్షిగా జీవించాడు. అదేవిధంగా పునీత పౌలు గారు, ఆయన సౌలుగా ఉన్నప్పుడు ఎన్ని అఘాత్యాలు చేశాడో మనందరికీ కూడా విదితమే. అయినప్పటికీ కూడా ఆయన పౌలుగా మారిన తరువాత ఎవరి ఆదేశముతోటైతే క్రైస్తవులను హింసించాడో వారి దగ్గరికే వెళ్ళి వారికి కూడా ఆయనే నిజమైనటువంటి రక్షకుడని బోధించటం ప్రారంభించాడు. ఆ బోధనను వినలేక, ఆస్వాదించుకోలేక వారందరూ కూడా ఆయనను శిరచ్ఛేదనం చేశారు. ప్రియ సహోదరి సహోదరుల, అప్పటి వరకు కూడా పునీత పౌలు ఒక్కసారి ఆ ప్రభువుని రుచి చూచిన తర్వాత, ఒక్కసారి ప్రభు యొక్క ప్రేమను అనుభవించిన పిదప, మరొకసారి ఆ ప్రభు యొక్క ఔన్నత్యాన్ని తనలోనికి అన్వయింప చేసుకుని గ్రహించిన పిదప ఆ ప్రభువుని ఆయన ఏనాడు కూడా వదలలేదు. చివరికి ప్రాణత్యాగం చేసుకోవడానికి ఆయన సిద్ధపడ్డాడు. అప్పటి వరకు ఆయన ఆ ప్రభువునకు సాక్షిగా జీవించి ఉన్నాడు. ఇంకా చూసినట్లయితే సమరయ స్త్రీ, ప్రభు అయినటువంటి క్రీస్తునాథుడు ప్రవచించినటువంటి లేదా తటస్థపడినటువంటి ఒక స్త్రీ యొక్క వృత్తాంతం అది. ఆమె కూడా ప్రభువుని మొట్టమొదటిగా చూడాల. ప్రభువుతో తటస్థపడినటువంటిది ఒకే ఒక క్షణం, ఆ ఒక్క సన్నివేశమే. ఆ బావి దగ్గరికి వెళ్ళి ఆయన దాహం అడగటము, ఆమె ఆయనతో సంభాషించటం. ఆ సంభాషణలో ఈయన రక్షకుడని, ఈయన దేవుడని, ఈయనే సర్వస్వమని గ్రహించి ఆయనకు ఊరంతా వెళ్ళి చాటి చెప్పి సాక్ష్యమిస్తూ ఉన్నది. మరి నీ జీవితంలో ప్రభు నిన్ను తాకినప్పుడు నీవు కూడా వెళ్ళి ఆ ప్రభువునకు సాక్ష్యమిస్తున్నావా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకోమంటున్నది ఈనాటి వాక్యం. ఇంకొక వ్యక్తిని చూసినట్లయితే బప్తిస్త యోహాను, ఆయన అంటాడు, నేను సత్యమునకు సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాను కానీ నేను కాదు సత్యాన్ని అంటాడు. సత్యమునకు సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాను, నేను ఆయన యొక్క పాదరక్షలను విప్పుటకైనను కూడా యోగ్యుడను కాను అని తనను తాను తగ్గించుకొని సర్వోన్నతుడు సర్వసృష్టికైన కర్త అయినటువంటి ఆ క్రీస్తునాథునకు ఆయన సాక్షిగా జీవించి ఉన్నాడు. ఆయన ఎంతవరకు సాహసిస్తున్నాడంటే మనందరికీ తెలుసు, ఆయన యొక్క శిరము ఛేదించబడినది ఒక వంచకుని చేత. అప్పటి వరకు కూడా ఆ క్రీస్తుకి సాక్షిగా జీవించడానికి సిద్ధపడ్డాడు. ఇంకా బైబిల్ గ్రంథంలో మరికొంతమందిని చూసినట్లయితే పేతురు గారు, యోహాను గారు, వీరందరూ కూడా ప్రభువుని ఒకప్పుడు సందేహించినప్పటికీ కూడా, పేతురు గారైతే ప్రభువు నాకు ఎరగడని చెప్పేసి బొంకినప్పటికీ కూడా, ఒక్కసారి క్రీస్తుని అనుభవించిన తర్వాత ఆ క్రైస్తవానుభవం తనలోనికి ప్రవేశించిన పిదప ఆ క్రీస్తుని ఏనాడు కూడా విడనాడటానికి వెనుకాడలేదు. తల్లకిందులుగా ఆ శిలువపై కొట్టబడి చంపబడటానికి సిద్ధపడ్డాడే కానీ తను నమ్ముకున్నటువంటి విశ్వాసాన్ని వంచటానికి మాత్రం ఎప్పుడు కూడా సాహసించలేదు. ఈ విధంగా వారందరూ కూడా ప్రభువునకు సాక్ష్యం ఇచ్చారు. మరి నిన్ను నన్ను ఈనాడు క్రీస్తు ప్రభు యొక్క మోక్షారోహణ పండుగ దినాన మొట్టమొదటిగా మనకు ఆదేశిస్తుంది ఏమిటంటే వాక్యం ద్వారా నీవు నాకు సాక్షివై జీవించు అంటున్నాడు.
రెండవ విషయాన్ని చూసినట్లయితే క్రీస్తు ప్రభు నిన్ను ఆయన గురించి ప్రకటించమంటున్నాడు, ఆయన గురించి బోధించమని కోరుతూ ఉన్నాడు. మార్కు శుభవార్త 16వ అధ్యాయము 15వ వాక్యాన్ని చూసినట్లయితే ఆ ప్రభు వారితో ఇట్లనెను, మీరు ప్రపంచమందంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు అని చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈనాడు మనం చదివినటువంటి ఈ యొక్క వాక్యములో కూడా 19వ వాక్యము 28వ అధ్యాయము మత్తయి శుభవార్తలో, కనుక మీరు వెళ్ళి సకల జాతి జనులకు పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున జ్ఞానస్నానమొసగుచు వారిని నా శిష్యులను చేయుడు. నేను మీకు ఆజ్ఞాపించినదంతయు వారికి ఆచరింప బోధింపుడు అని చెప్తూ ఉన్నాడు. బోధించటం, ప్రకటించటం ఒక గొప్ప బాధ్యతగా ఆ ప్రభు మనకిస్తూ ఉన్నాడు. మరి అలనాడు తన యొక్క శిష్యులకు ఇచ్చాడు. ఈనాడు బాప్తిస్మం పొంది జ్ఞానస్నానం పొందినటువంటి మనందరికీ కూడా ఆ ప్రభువు ఆ యొక్క బాధ్యతను ఇస్తూ ఉన్నాడు. మరి నీవెక్కడ బోధించాలి? మొట్టమొదటిగా నీ కుటుంబంలో బోధించు. నీ కుటుంబంలో విశ్వసించినటువంటి వారు ఉంటారు, క్రీస్తుని నమ్మనటువంటి వారు ఉంటారు, క్రీస్తుపై అంత ఆసక్తి చూపనటువంటి వారు ఉంటారు. వారికి క్రీస్తు యొక్క రుచి ఏమిటో చూపించు. అది నీ యొక్క బాధ్యత అని చెప్పేసి ఆ ప్రభు మనకు ఈనాడు తెలియచేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మీ యొక్క మిత్రుల్లో కొంతమంది ఉంటారు. మీరు ఈ విధంగా మైక్ దగ్గరికి వెళ్ళి ప్రకటించవలసినటువంటి అవసరం లేదు, బోధించవలసినటువంటి అవసరం లేదు. కానీ నీ ఉన్నటువంటి స్థితిలో, నీ కుటుంబంలో, నీ మిత్రులు, నీ స్నేహితులు, నీ బంధుమిత్రులు, నీ యొక్క పొరుగువారు, నీ ఇంటి చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారు, అనేక మంది క్రీస్తుని విశ్వసించినటువంటి వారు, క్రీస్తు గురించి తెలియనటువంటి వారు, క్రీస్తు యొక్క ఉనికిని, ఔన్నత్యాన్ని గ్రహించినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. వారికి నీవు నమ్ముకున్నటువంటి ఆ క్రీస్తు భగవాను గురించి తెలియపరచు. అదే నీవు ప్రకటించేటువంటి గొప్ప ప్రకటన, బోధించేటువంటి గొప్ప బోధ. అప్పుడప్పుడు మనం అడగొచ్చు, మేమున్నటువంటి ఈ స్థితిలో నేను ఏ విధంగా బోధించాలి, నేను ఏ విధంగా ప్రకటించాలి అని మనల్ని మనం ప్రశ్నించుకున్నట్లయితే ఆ ప్రభు మనకిస్తున్నటువంటి మొట్టమొదటి ఆదేశం ఏమిటంటే, నీకు ప్రార్థించడం చేతవు కదా, ప్రార్థించు. ఎవరైతే క్రీస్తుని విశ్వసించరో, క్రీస్తుని నమ్మరో, క్రీస్తుని యొక్క గొప్పదనాన్ని రుచి చూడరో వారి కోసం ప్రార్థించి ప్రకటించమని చెప్తూ ఉన్నాడు, బోధించమని చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా నీవు నీకు ఇచ్చినటువంటి ఆ ప్రభు యొక్క సంపాదనలో ఎంతో కొంత ఆ ప్రభునకు లేదా ప్రభు అయినటువంటి దివ్య కార్యములకు వెచ్చించి నీవు ఆయనను ప్రకటించడానికి, బోధించడానికి ప్రయత్నం చేయవచ్చు అంటున్నాడు. బహుశా ప్రభువు నీకు కొన్ని కళలు ఇచ్చి ఉంటాడు, టాలెంట్స్ ఇచ్చి ఉంటాడు. ఆ టాలెంట్స్ను కూడా దేవాలయంలోనో లేదా క్రీస్తు ప్రభు యొక్క ఉనికిని చాటుటలోనో నీవు ఏ విధంగా ఉపయోగించగలవో ఆ విధంగా వాటిని ఉపయోగించి ఆయనకు సాక్ష్యాన్ని వసగుతూ ప్రకటించమంటున్నాడు మరియు బోధించమంటున్నాడు. అదే మన దేవాలయాన్ని చూసుకున్నట్లయితే నీవు సంఘ పెద్దవా, నీ బాధ్యతను నువ్వు నెరవేర్చు. నీవు మర్యాదల సభ్యురాలువా, నీ బాధ్యతను నువ్వు నెరవేర్చు. అదేవిధంగా నీవు యువతి యువకుడవా, నీ బాధ్యతను నువ్వు నెరవేర్చు. అదేవిధంగా నీవు సత్యోపదేశ తరగతుల్లో ఉన్నటువంటి ఒక విద్యార్థిని విద్యార్థుడువా, అయితే నీ యొక్క బాధ్యతను నీవు నెరవేర్చు అని చెప్పి ఆ ప్రభు ఆ విధంగా నీకు ఇవ్వబడినటువంటి ఈ బాధ్యతను నెరవేర్చుట ద్వారా నీవు ఆ ప్రభువుని ప్రకటించిన వాడవు, బోధించిన వాడవు అవుతావు అని చెప్పి ఆ ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మొట్టమొదటిగా ఆయన సాక్ష్యం ఇవ్వమంటున్నాడు, రెండవదిగా ఆయన గురించి ప్రకటించు, బోధించమని ఆదేశిస్తూ ఉన్నాడు. మూడవదిగా చూసినట్లయితే క్రీస్తు ప్రభువుతో కలిసి ఆరోహణం అవ్వమంటున్నాడు. ఈ యొక్క ఆరోహణ గురించి మనం ధ్యానించినట్లయితే మూడు రకాలమైనటువంటి, మూడు విధాలైనటువంటి ఆరోహణల గురించి మనం చర్చించుకోవచ్చు. మొట్టమొదటిగా అది ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆరోహణ, రెండవదిగా ఈ యొక్క భౌతిక పరమైనటువంటి ఆరోహణ, మూడవదిగా మానసిక పరమైనటువంటి ఆరోహణ అని చెప్పి మనము వివరించుకోవచ్చు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖలో 5వ అధ్యాయం 17వ వాక్యంలో ఆధ్యాత్మికమైనటువంటి ఆరోహణ గురించి తెలియజేస్తూ ఉన్నాడు. కానీ ప్రభువుతో ఐక్యము చెందువాడు ఆధ్యాత్మికంగా ఆయనతో ఒకటగును అంటున్నాడు. ప్రభువుతో ఐక్యమయ్యేటువంటి వాడు ఆధ్యాత్మికముగా ఆ ప్రభువుతో ఒకటవుతాడట. మరి మనమందరము కూడా ప్రభువుతోటి ఒకటవ్వాల్సినటువంటి అవసరం మనకు అందరికీ ఉన్నది. ఆయన యొక్క ఓర్పులో ఓర్పు అవ్వాలి, ఆయన యొక్క సహనములో సహనం అవ్వాలి, ఆయన యొక్క ప్రేమను తెలుసుకోవాలి, ఆ ప్రేమను పంచాలి. ఆయనలో ఉన్నటువంటి కరుణను, జాలిని, దయను, ఆప్యాయత అనుగ్రహాలను మనం అందరము కూడా అనుభవిస్తూ, ఆస్వాదిస్తూ వాటిని పంచటం ఏ విధంగా పంచాలో నేర్చుకోవాల్సినటువంటి అవసరం మనందరికీ ఉన్నది. ప్రభువునందు జీవించమంటున్నాడు, ప్రభువులోనే మనగలగమంటూ ఉన్నాడు, మరియు ప్రభువుని ఆలకించమంటున్నాడు, ప్రభువుని యొక్క స్వరమును స్వీకరించమంటున్నాడు, ఆయన యొక్క స్వరమును గుర్తించమంటున్నాడు. ఆ విధంగా గుర్తించటం ద్వారా, ఆయనను ఆలకించటం ద్వారా, ఆయనలో మనగలగటం ద్వారా, ఆయనతో నడవటం ద్వారా మనం ఏమవుతూ ఉన్నాం? ఆయనలో ఐక్యమైపోతూ ఉన్నాం. మరి ఆయనలో ఐక్యమైనప్పుడు మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతాము, ఆధ్యాత్మికమైనటువంటి ఆరోహణను మనము పొందుకుంటాము అని చెప్పేసి గ్రహించవలసినటువంటి విషయం అది. రెండవదిగా చూసినట్లయితే భౌతికపరమైనటువంటి ఆరోహణ. ప్రభు అయినటువంటి క్రీస్తునాథుడు రెండు పర్యాయములు అంతకంటే ఎక్కువగా ఆకలిగా ఉన్నటువంటి వారికి ఆహారము వసగుతూ తనలో ఉన్నటువంటి భౌతికమైనటువంటి అవసరతలను తీరుస్తూ ఆయన ఎదుగుతూ ఉన్నటువంటి విషయాన్ని మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. 4000 మందికి ఒకసారి, 5000 మందికి ఒకసారి, ఈ విధంగా ఆకలిగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన ఆహారం ఇస్తూ ఉన్నాడు. అనగా భౌతికమైనటువంటి అవసరతలను ఆయన తీరుస్తూ ఉన్నాడు. బహుశా నీకు కూడా భౌతికపరమైనటువంటి ఆరోహణ అవసరం.
ఒక మనిషిగా జీవిస్తూ ఉన్నవాడు, మానవత్వం కలిగినటువంటి మనము, క్రైస్తవులుగా ఉన్నటువంటి మనము ఆ యొక్క ఆధ్యాత్మిక మరియు భౌతిక ఆరోహణలు మనకు అవసరం. అందువలనే ప్రభు అంటున్నాడు మత్తయి శుభవార్త 25వ అధ్యాయం 40వ వాక్యంలో, ఈ నా సోదరులో అత్యల్పుడైన ఏ ఒక్కనికి ఇవి చేసినప్పుడు అవి నాకును చేసేటివి అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పి ప్రభు పలుకుతూ ఉన్నాడు. ఏం చేశారట వాళ్ళందరూ కూడా? అవన్నీ కూడా దానికంటే ముందుగా 35వ వాక్యంలో మనకు ప్రవచిస్తూ ఉన్నాడు. ఆకలి కొని ఉన్నప్పుడు ఆహారం ఒసగావు, దాహం కొని ఉన్నప్పుడు దాహము తీర్చావు, పరదేశినై ఉన్నప్పుడు నన్ను ఆదరించావు, మరియు వస్త్రహీనుడనైనప్పుడు నాకు వస్త్రం నొసగితివి, మరియు రోగినై ఉన్నప్పుడు నన్ను పరామర్శించితివి, చెరసాల్లో ఉన్నప్పుడు నన్ను దర్శింపవచ్చితివి అని చెప్పి ఆ ప్రభువు తెలియజేస్తారు. మరి భౌతికపరమైనటువంటి ఆరోహణ అంటే మన ముందు, మన మధ్య, మనతో ఉన్నటువంటి మన యొక్క సహచరులు, మన బంధుమిత్రులు, మన తోటి వారు అనేక మంది ఇటువంటి వివిధ రకాలైనటువంటి ఆకలి కొని ఉన్నటువంటి వారు కనిపించవచ్చు, దాహం కొని ఉన్నటువంటి వారు కనిపించవచ్చు, లేకపోతే చెరసాల్లో ఉన్నటువంటి వారు కనిపించవచ్చు, వస్త్రాలు లేనటువంటి వారు కనిపించవచ్చు, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారు కనిపించవచ్చు. వీరికి క్రీస్తు యొక్క ప్రేమను పంచగలిగినట్లయితే భౌతికంగా నీవు ఆరోహణమైనట్లే అని చెప్పి ఆ ప్రభు మనకు ప్రవచిస్తూ ఉన్నాడు. చివరిగా మానసిక పరమైనటువంటి ఆరోహణ. ఈ మానసిక పరమైనటువంటి ఆరోహణ గురించి ప్రభు నేను తరచుగా చెప్తూ ఉంటాను, ఎందుకంటే అది నేను గొప్పగా విశ్వసించాను కాబట్టి చెప్తూ ఉంటాను. ప్రభు బైబిల్ గ్రంథంలో 366 సార్లు చెప్తూ ఉన్నాడు, భయపడవద్దు, కలత చెందవద్దు, దిగులు పడవద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను అన్నటువంటి సందేశాన్ని ఇస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వాక్యంలో ఇదే చెప్తూ ఉన్నాడు, నీవు భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. అదేవిధంగా లూకా సువార్త 12వ అధ్యాయము 25, 26 వాక్యాల్లో కూడా, మీలో ఎవడైనా చింతించడం వలన తన ఆయుష్ను ఒక్క గడి అయినా పెంపొందించుకోగలడా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎందుకు కలవరపడుతున్నావు? ఎందుకు దిగులు చెందుతూ ఉన్నావు? మరియు యోహాను సువిశేషంలో తెలియజేస్తున్నాడు, యేసు వారితో, మీ హృదయములను కలవరపడనీయకుడు, దేవుని విశ్వసింపుడు, నన్నును విశ్వసింపుడు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాడు. ఆధ్యాత్మికంగా ఎదగటమన్నా, లేదా మానసికంగా ఎదగటమన్నా ఆరోహణం అవటమన్నా, భౌతికంగా ఎదగటమన్నా ఆరోహణం అవటమన్నా ఆ ప్రభువుతో, ఆ ప్రభువులో, ఆ ప్రభువు కొరకు జీవిస్తేనే అవి సాధ్యమవుతాయి. కాబట్టి మనం ఈనాటి యొక్క దివ్య పూజ బలిలో ప్రత్యేకంగా ప్రార్థించి వేడుకుందాం.